అందరికీ నమస్కారం. ఈరోజు పెళ్లిచూపులు పార్ట్ సిక్స్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పల్లి, రే పల్లి అరుస్తుంది సుగుణ. పల్లి వెంటనే కిచెన్లో నుండి పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చాడు. నా రూమ్లోకి ఎవరైనా వెళ్ళారా అంది కోపంగా. లేదమ్మా, మీ రూమ్లోకి వెళ్ళంత ధైర్యం ఈ ఇంట్లో ఎవరికి ఉంది అన్నాడు భయంగా. మీరు ఎవరు వెళ్ళరు సరే, కొత్తగా వచ్చిన ఆవిడేమైనా వెళ్ళిందా అని అడుగుతున్నాను అంది కోపంగా. ఆవిడ ఎందుకు వెళ్తారు మేడం, వెళ్ళలేదు అన్నాడు చిన్నగానే. సరేలే అని లోపలికి వెళ్ళిపోయింది. వెజిటేబుల్ షెడ్డులో ఉన్న మానసకు ఈ విషయం తెలియదు. సాయంత్రం సుగుణ రెడీ అయ్యి బయటకు వెళ్ళిపోయింది. ఆ టైంలో మానసను లోపలికి రమ్మన్నాడు పల్లి. ఏమైంది పల్లి అంది మానస. అమ్మా, మీరేమైనా ఆ రాక్షసి రూంలోకి వెళ్ళారా అన్నాడు. నాకు ఆవిడ రూంలో ఏం పని పల్లి, నేను వెళ్ళలేదు అంది. ఎందుకో ఆవిడ అడిగిందమ్మా అన్నాడు. ఎందుకు అంది. తెలియదమ్మా అన్నాడు పల్లి. సరేలే గాని మీ సార్ ఫోటో ఇస్తానన్నావు, ఎక్కడా అంది. ఇదిగో అన్నాడు జేబులో నుండి తీసి మానస చేతిలో పెట్టి. మానస ఫోటో తీసుకుంది. అది చూడగానే షాక్ అయిపోయింది. వెంటనే తేరుకొని ఆ ఫోటోను మళ్ళీ చూసింది. తన మొహంలో అంతులేని ఆశ్చర్యం, ఆనందం. పల్లి, నిజంగా ఈ ఫోటో మీ సారుదేనా అంది ఆనందంగా. అవునమ్మా అన్నాడు. Thank you so much పల్లి, నిజంగా నువ్వు నాకెంత సహాయం చేశావో తెలుసా, thank you so much అంది. అంత సంతోషం ఎందుకమ్మా, నేను అంత పెద్ద సహాయం ఏం చేశాను, మా సారు నీకు ముందే తెలుసా అన్నాడు. బాగా తెలుసు అంది ఆ ఫోటోను తదేకంగా చూస్తూ. ఎలా తెలుసు అన్నాడు. ఎలా అంటే మీ సారు చిన్నప్పుడు మా ఊరికి వచ్చాడు, నాతో కలిసి ఆటలాడాడు, అలా తెలుసు. ఇంతకాలంగా నేను మీ సారు కోసం ఎంతలా ఎదురు చూశానో తెలుసా, ఈరోజు ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది పల్లి అంది. మీరు చిన్నప్పుడు కలిసి ఆడుకుంటే మా సారెందుకు నిన్ను గుర్తుపట్టడం లేదు అన్నాడు. నేను చిన్నప్పుడు ఉన్నట్టే ఇప్పుడు కూడా ఉంటానా, మీ సారు కూడా అంతే చిన్నప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేరు, అందుకే నేను అస్సలు గుర్తుపట్టలేకపోయాను, కానీ ఎక్కడో చూశాను అనే ఫీలింగ్ మాత్రం ఉండేది అంది. ఈ విషయం సారుకు తెలిస్తే చాలా సంతోషపడతారు అన్నాడు. వద్దు పల్లి, ఇప్పుడే చెప్పకు, మీ సారే నేనెవరో తెలుసుకునేలా చేయాలి అంది. అదేలా మా సారే తెలుసుకుంటారు అన్నాడు. చెప్పను, మీ సారే చెప్తారు సరేనా అని ఆ ఫోటో తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోయింది. మానస మనసంతా ఆనందంతో నిండిపోయింది. చాలు, ఈ ఒక్క ఆధారం చాలు అర్జున్ నావాడు అని చెప్పడానికి. నిజంగా మా బంధం చాలా బలమైనది, అందుకే నేను ఇక్కడికి వచ్చి చేరాను. ఇక అర్జున్కి నేనెవరో గుర్తు చేయాలి, చిన్నప్పుడే జరిగిపోయిన మా పెళ్ళిని గుర్తు చేయాలి. అసలు నన్ను మర్చిపోయి మరో అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావు అని అడగాలి. కానీ నేను అలా అడగడంలో న్యాయం ఉంటుందా?
చిన్నప్పుడు సరదాగా ఆడుకున్నాం, దాన్ని నువ్వెందుకు సీరియస్గా తీసుకున్నావు అంటాడు. అప్పుడు నేనేం సమాధానం చెప్పాలి? ఇప్పటి వరకు జరిగింది నాకు అనవసరం. ఇక నుండి తన జీవితంలో స్థానం నాది, ఆ స్థానాన్ని కాపాడుకోవాలి. తనే నా భర్త అని చిన్నప్పటి నుండి నేను అనుకుంటున్న మాటని నిజం చేయాలి అనుకుంది. ఎప్పుడెప్పుడు రాత్రి అవుతుందా, ఎప్పుడెప్పుడు అర్జున్ని చూస్తానా అనే ఆరాటం కలిగింది మానసకు. రాత్రి అయ్యింది. అర్జున్ సుగుణ ఇద్దరు కలిసి ఇంటికి వచ్చారు. వాళ్ళిద్దరూ అలా రావడం మానసకు నచ్చలేదు. కానీ ఆ మాట చెప్పలేని పరిస్థితిలో ఉంది పాపం. వాళ్ళు హాల్లోకి రాగానే బయటకు వెళ్ళింది. వినయ్ వెళ్ళడానికి కారును రివర్స్ చేసుకుంటున్నాడు. వినయ్ అంది. అక్క మీరేంటి ఇలా వచ్చారు, సార్ చూస్తే ఏమైనా అనుకుంటారు అన్నాడు. ఏం కాదులే గాని ఎక్కడి నుండి వస్తున్నారు అంది. సుగుణ మేడం సినిమాకు వెళ్ళాలన్నారు, సార్ మేడం కలిసి వెళ్ళారు, వాళ్ళని పికప్ చేసుకొని వస్తున్నాను అన్నాడు. సినిమాకా అంది ఆశ్చర్యంగా. అవునక్క, ఇదేం కొత్త కాదు, మీరు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు తెలీదు అన్నాడు. సరే వినయ్, జాగ్రత్తగా వెళ్ళు అంది. సరే అక్క అన్నాడు. వినయ్ ఇంకో విషయం చెప్పాలి నీతో అంది. ఏంటో చెప్పండి అక్క అన్నాడు. రేపు నేను భారతితో మాట్లాడాలి వినయ్, ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, తనతో చెప్పు అంది. అలాగే అక్క చెప్తాను అనేసి వినయ్ వెళ్ళిపోయాడు. మానస లోపలికి వచ్చింది. అర్జున్ సుగుణ ఇద్దరు హాల్లో లేరు. ఇద్దరు తమ తమ రూముల్లో ఉన్నారేమో అనుకొని కిచెన్లోకి వెళ్ళింది. పల్లి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతున్నాడు. ఏంటమ్మా అన్నాడు మానసను చూసి. ఏం లేదు పల్లి, మీ సారు తినడానికి వస్తారేమో అని చూస్తున్నాను అంది. వచ్చే టైం అయ్యిందమ్మా అన్నాడు. అంతలోనే జంట పక్షుల్లా ఇద్దరు కలిసి వచ్చి కూర్చున్నారు. పల్లి నేను వడ్డిస్తాను అంది మానస అర్జున్కి వినిపించేలా. అయ్యో నేను వడ్డిస్తానమ్మా అన్నాడు. పర్లేదు పల్లి, నేను వడ్డిస్తానులే, ఈ ఇంట్లోనే ఉంటున్నాను, ఇంట్లోనే తింటున్నాను, కనీసం ఈ పనైనా చెయ్యనివ్వు అంది. పల్లి అర్జున్ వైపు చూశాడు. అర్జున్ పర్లేదులే అన్నట్టు తలాడించాడు. సరే తీసుకోండమ్మా అని గరిటె మానస చేతికి ఇచ్చి ఒకవైపున నిలబడ్డాడు. మానస ఫస్ట్ అతనికే వడ్డించింది. సుగుణ మానస వైపు గుర్రుగా చూస్తుంది. అతనికి వడ్డిస్తుంటే మానసకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీకు నేనెవరో తెలియకుండా వడ్డిస్తున్నాను, తెలిసాక మీ భార్యగా మీ పక్కన ఇలాగే నిలబడి కొసరి కొసరి వడ్డిస్తాను అనుకుంది మనసులో. తర్వాత సుగుణకు కూడా వడ్డించింది. ఇద్దరు తినేసి చేతులు కడుక్కొని వెళ్ళిపోయారు. అతను మానసతో ఏమీ మాట్లాడలేదు. అమ్మా నువ్వు కూడా కూర్చో, వడ్డిస్తాను అన్నాడు పల్లి కడగడానికి వాళ్ళు తిన్న ప్లేట్లు తీస్తూ. పల్లి మీరు ప్లేట్ అక్కడే ఉండనివ్వు అంది. ఎందుకమ్మా అన్నాడు. నేను తినడానికి అంది. ఏంటి ఈ ఎంగిలి ప్లేట్లో తింటావా అన్నాడు పల్లి ఆశ్చర్యంగా. అది మీ సారు ఎంగిలేగా, పర్లేదు అంది. అమ్మా నీకేదో అయినట్టుగా ఉంది అన్నాడు పల్లి. భర్త తిన్న ప్లేట్లో భార్య తినడం మన సంస్కృతి సాంప్రదాయం కదా, ఇప్పుడు నేను చేసేది అదే అంది. పల్లి విచిత్రంగా చూశాడు మానసను. ఈ విషయం మీ సారుకు చెప్పకు అంది అతను తిన్న ప్లేట్లో తింటూ. సరే చెప్పను అన్నాడు. మానస కూడా తినేసి రూమ్లోకి వచ్చింది.
ఇప్పుడు అర్జున్కి తన చిన్నతనాన్ని, ఆ సమయంలో వాళ్ళు ఆడిన ఆటల్ని ఎలా గుర్తు చేయాలి అని ఆలోచనలో పడింది. కొద్దిసేపు ఆలోచించి నిదానంగా అతని లైబ్రరీలోకి వెళ్ళింది. తినడం అయ్యాక కాసేపు లైబ్రరీలో కూర్చోవడం అతనికి అలవాటు. ఇప్పుడు కూడా అతను లైబ్రరీలోనే ఉన్నాడు. మానస నిదానంగా లోపలికి వెళ్ళింది. అతను తలెత్తి మానస వైపు చూశాడు. ఒకరిని ఒకరు చూసుకుంటూ కొద్ది క్షణాలు అలాగే ఉండిపోయారు. ఏం కావాలి అతనే అన్నాడు ఆ చూపుల నుండి తప్పించుకొని. నిద్ర రావడం లేదు, ఏదైనా బుక్ చదువుకుందామని వచ్చాను అంది. సరే చదువుకోండి అన్నాడు. మానస పుస్తకాలు వెతుకుతున్న సాకుతో అతని వైపే చూస్తుంది. ఏంటండి పుస్తకం దొరకలేదా అన్నాడు అర్జున్. దొరికింది అనుకొని మానస వచ్చి అతని పక్కన ఉన్న చైర్లో కూర్చుంది. మీకు ఇలా పుస్తకాలు చదవడం అలవాటా అన్నాడు అర్జున్. ఊహుం, నిద్ర రానప్పుడు చదివితే వెంటనే నిద్ర పట్టేస్తుంది, అందుకు చదువుతాను అంది నవ్వుతూ. మానస చెప్పిన సమాధానానికి అతను కూడా చిరునవ్వు నవ్వాడు. ఇలా నవ్వుతుంటే ఎంత బాగున్నావు అర్జున్ అనుకుంది. సరే చదువుకోండి అని అతనుకు పైకి లేచాడు. నేను ఈ పుస్తకం చదవడం కంటే మీతో ఒక విషయం చెప్పాలి అని వచ్చాను అంది. ఏంటా విషయం అన్నాడు అతను అలాగే నిలబడి. నేను ఏదైనా ఉద్యోగం చేసుకోవాలి అనుకుంటున్నాను, మిమ్మల్ని ఈ విషయం అడగాలని వచ్చాను అంది. తర్వాత ఏం జరిగిందో తర్వాత పార్ట్లో తెలుసుకుందాం. ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.